ప్రసన్న,
ఏందయ్యా?
యూట్యూబ్ క్రియేట్ చేసేటప్పుడు అసలు ఏమి ఇస్తారు నెంబరు?
మెయిల్ ఐడి మొన్న మీ బుక్లో రాసి పెట్టాగా, మెయిల్ ఐడి పాస్వర్డ్. మొన్న మొన్న రాసేదాకా హింసించారు, మొన్న రాసేదాకా నా ప్రాణం తీశారు. మెయిల్ ఐడి పాస్వర్డ్ చేసా.
అదే లేకపోతే ఫోన్ నెంబరు, లేకపోతే మన పేరే ఐడియా?
నానా నీకు ఇవన్నీ ఎందుకు, నీకేం కావాలో నేను చేసి పెడతా కదా.
అటు కాదులే, నా పేరు ఐడియా లేకపోతే అది కూడా ఐడియా, లేకపోతే పేరు అడుగుతారు వాళ్ళు ఎప్పుడన్నా రేపు మళ్ళా ఏదన్నా.
యూట్యూబ్ ఛానల్ ఉండాలంటే ముందు మనకు మెయిల్ అకౌంట్ ఉండాలి నాన్న.
దానికి ముందు మన పేరు ఉండాలి, ఇంటి పేరు, మన పేరు ఒరిజినల్.
అన్నీ పెడతాం నాన్న. ఛానల్ పేరు ఒకటి, మెయిల్ ఐడి ఒకటి, అది చాలు.
Phone number
phone number కావాలంటే యాడ్ చేసుకోవచ్చు నాన్న.
ఇవన్నీ కాకుండా మళ్ళీ ఏదో ఒక నెంబర్ నెంబరు జీమెయిల్ కాకుండా ఏదో నెంబర్ పెడతాను కదా, దాని పాస్వర్డ్
అవును, మూడు సంవ అన్నీ పెట్టా కానీ మూడు సంవత్సరాలు యూట్యూబ్ పెడుతున్నావు.
పాస్వర్డ్ పాస్వర్డ్
ఒక మాట చెప్పు, నేను నేర్పిస్తా అంటే నువ్వు నేర్చుకోగలవా? అది చెప్పు ముందు నాకు.
మీరు నేర్పిస్తే కాదు, ఎప్పుడైనా ఏదైనా అడిగితే కసురుకుంటుంటే
దీని ముందు సెట్టింగ్స్లోకి వెళ్ళి గూగుల్ అకౌంట్ ఓపెన్ చేయి. అమ్మది మెయిల్ ముందు అసలు సెట్టింగ్స్ ఓపెన్ చేయి ఫోన్లో ముందు. నువ్వు లాక్ తీసి సెట్టింగ్స్ ఓపెన్ చేయి.
అది నాకు తెలియదు అమ్మా, సెట్టింగ్స్ నాకు తెలియదు.
సెట్టింగ్స్ అనే యాప్ ఎక్కడుంది అసలుకి? అది ఎక్కడుంటుంది
ఏది
తెలీదు. ఇది తిరుగు ఇన్షాట్లో వీడియోలు నువ్వు తీయాలి, అమ్మ ఎడిట్ చేయాలి, పెట్టాలి. పాపం అమ్మ కన్నా ఇంతన్నా వచ్చింది కానీ నీకేం తా అంటే తూ రాదు. ఆ ఇంగ్లీష్ మాత్రం చదువుతావు, ఏడో క్లాస్ రెండు సార్లు ఫెయిల్ అయినా.
అది కాదమ్మాయి, మిమ్మల్ని చదివించింది ఎందుకు అర్థమైతే చెప్పమని కదా.
నాన్న కరెక్టే నానా.
ఎప్పుడన్నా ఏదైనా అడుగు, నీకెందుకు నేనున్నాగా, నీకెందుకు నేనున్నాగా, నీకెందుకు నేనున్నా. రేపు యూట్యూబ్ నా
అసలుకి ఒక బ్యాంకుకి సంబంధించిన యాప్ కానీ ఏదైనా అప్డేట్ చేయాలి, మొత్తం మళ్ళీ క్రెడిట్ డెబిట్ కార్డులు అందులో పెట్టి ఇవన్నీ సెట్ చేయాలి కదా. అది ఏదన్నా వస్తే చాలు, ఇప్పుడు మనిషి కళ్ళు మూసుకొని నిద్రపోతున్నా సరే ప్రసన్న ఇచ్చేయి నాన్న బాగలేదు నాన్న అంటే మిమ్మల్ని చదివించి ఎందుకమ్మా ఇంకా గదులుతాను. ఇంకా మనిషి సిచ్యువేషన్ అర్థం చేసుకోడు, ఆ టైంలో ఆ పని పూర్తయిపోవాలా. ఇప్పుడు యూట్యూబ్ గురించి నీకు నేను నేర్పించాలా లేకపోతే చేయాలా నాకే ఏం అర్థం కాదు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టకపోయింటే నీ ఛానల్కి నేను జీరో సపోర్ట్. నేను ఛానల్ పెట్టబట్టి నువ్వు అడిగిన డౌట్లన్నీ క్లారిఫై చేస్తున్నా. అదే నేను ఛానల్ పెట్టలేదనుకో, నీ డౌట్లో మొత్తం నీకు బయట వాళ్ళ దగ్గర చెప్పుకోవాల్సి వచ్చేది. డబ్బులు ఇచ్చి టెక్కీ ఛానల్స్కి డబ్బులు ఇస్తే చెప్తారుగా మరి
బయట వాళ్ళు ఎవరు చెబుతున్నారు? వాళ్ళు చెప్తారు, వాళ్ళు మంచి వాళ్ళు. టెక్కీ ఛానల్ అంటే ఈ డౌట్లు అంటే మనకు అర్థమయ్యేది కాదు. అందుకని మనకి ఏదైనా సమస్య వస్తే టెక్కీ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళు డబ్బులు తీసుకున్నా మనకు తగిన న్యాయం చేస్తారు.
వాళ్ళు డబ్బులు తీసుకొని చేస్తారు. సరే ఇంకో ప్రశ్న.
ఇట్లా పిల్లల్ని నమ్ముకుంటే రేపు ఎందుకు పనికి రాకుండా పోతాం.
అదే బ్యాండ్ ప్రతిసారి వెయ్యి, ప్రతిసారి వెయ్యి.
<laughs>
నువ్వు సంపాదించినప్పుడు ఆడ పెడతావు, ఇక్కడ యూట్యూబ్లో వచ్చినప్పుడు ఆడ పెడతావు.
మనం మనం పెద్ద యూట్యూబర్లు కానీ అయితే యూట్యూబ్ ఛానల్ అంటే మనం ఒక టెక్కీ ఛానల్ వాళ్ళు కనుక వాళ్ళకి
నీకు రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి పేమెంట్ వస్తుంది. మహా అయితే రోజుకు వంద రూపాయలు నీ పేమెంట్ మహా అయితే, అది కూడా కష్టమే.
హ్మ్.
నీకు వచ్చిన డబ్బులు ఓ టెక్కీ ఛానల్స్కి ఇస్తావా, ఊళ్ళో ఇస్తావా? కూతురు అంటే ఫ్రీ సర్వీస్ చేస్తుంది నీకు, తెలుసుకోకపోతే తెలుసుకొని చెప్పిద్ది.
అంటే నాకంటే మా అమ్మాయి అయింది. ఇదంతా ఎందుకంటే అర్థం కాని వాళ్ళు కొంతమంది యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని నేనేదో పెద్ద మేధావిని నన్ను వచ్చి అడుగుతుంటే దాని దానికి చెప్తున్నా.
నాకు ఇంకో డౌట్ ఉంది చెప్పు నాన్న, స్కూటీలో బండి నడపాలంటే పెట్రోల్ పోయాలా నీళ్లు పోయాలా?
పెట్రోల్ పోస్తే బండి నడిచింది, నీళ్ళు పోస్తే బండి ఎక్కడికి పోయిద్ది? కాటాకి వెళ్ళిద్ది.
నీ పిచ్చి ప్రశ్న కూడా ఇలానే ఉంటాయి. మెయిల్ యాడ్ చేయాలా, నెంబర్ యాడ్ చేయాలా, నీకా చెప్తే ఒక్క పర్సెంట్ వందలో ఒక్క శాతం అన్న అర్థమైతే చెప్పొచ్చు, శూన్యం.
ఆ, ని-
మళ్ళీ నీ బ్రెయిన్ మిగతా వాటిలో యాక్టివ్ గా ఉంటది ఎప్పుడు.
ప్రసన్న నిన్న వీడియో అక్కడ షాప్ దగ్గర తీసి పెట్టాడు కదా ఇన్‌స్టాట్లో. అసలు మ్యూట్ చేయలేదు, సరిగా ఈ వీడియో తీయలేదు. అది ఆవంతన తెలిసి తెలియకుండా అప్‌లోడ్ చేశాడు. ఇంటికొచ్చి ఇదేంది ఇట్టా వస్తుందన్నాడు. నీకు ఎన్ని సార్లు చూపించాం అమ్మాయి నేను ఇద్దరిమి.
నువ్వు సెవెంత్ క్లాస్ రెండు సార్లు ఫెయిల్, అమ్మ ఫిఫ్త్ క్లాస్ పాస్.
నిజంగా వాస్తవంగా నేను చెప్తున్నాను, యూట్యూబ్ అనేది క్రియేట్ ఎవరో ఒకరు చేసేస్తారు కానీ కానీ ఇది ఒక సముద్రం. దీన్ని తెలుసుకోవాలంటే టెక్కీ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళని సంప్రదించండి. ఇప్పుడు కాకపోతే నాకు యూట్యూబ్లో వాస్తవంగా నాకు యూట్యూబ్ నడుస్తుందంటే కారణం యూట్యూబ్ స్టార్ట్ చేసింది మా అమ్మాయి.
అందుకే
నా వీడియోలు ఎడిట్ చేసి ఇచ్చి మా ఆవిడకి నేర్పింది. ఎడిట్ చేసి ఆ సౌండ్ వాయిస్ వాయిస్ చెప్పేదానికి అవకాశం అంతా వాళ్ళు సెట్ చేస్తే నేను కేవలం నటుడిని మాత్రమే, తెరపైన.
మా నాన్న ఒక్కడే యూట్యూబ్ చేయలేడు, ఆయన వల్ల కాదు.
నా వల్ల కాదు వాస్తవానికి చేయాలంటే, నాకేం తెలియదు అసలు, అసలు ఇంతవరకు కూడా ఏం తెలియదు. వీళ్ళిద్దరి వల్లే నాకు
మా నాన్న డైరెక్ట్ గా వీడియో ఎడిట్ కొంచెం కూడా చేయలేడు, మా అమ్మ చేసిద్ది మళ్ళా. అదేందా ఫిఫ్త్ క్లాస్ కి సెవెంత్ క్లాస్ కి తేడా అయింది?
ఆమె కన్నా తెలివితేటలు నాకు లేవు, మరి నాకన్నా కూడా ప్రపంచ జ్ఞానం ఎక్కువే. కానీ వీటిలో ఈ టెక్నికల్ విషయాలు తెలియదు
అవును నాన్న, హరి నడుగు చేసేస్తాడు.
వాడికి అసలు వాడికి అసలు తెలియదు.
ఆహా! నా నీకు ఎన్ని సార్లు చూపించామా ఎడిట్ ఇలా చేయాలమ్మా, ఇలా వాయిస్
ఆ,
నాన్న నాన్న అది
మ్యూట్ చేసుకోవాలో.
నిన్న నేను ఒక వీడియో పెట్టి చూడండి, అది వాయిస్ ఆపుదామని చెప్పి నేను అది ఆపాను కానీ నా వల్ల కాలేదు.
కాదు కానీ,
వెనక రెండు వాయిస్లు వస్తాయి. నా నా- నా టెక్నాలజీ నా పరిజ్ఞానం ఎలా ఉంటుంది
ఓ నాన్న నీకేదైనా డౌట్స్ వస్తే వాడికి ఫోన్ చేయి నాన్న,
వాడికి అసలు తెలియదులే. అది ఈ యూట్యూబ్ అనేది సిస్టమ్ అనేది చదివించుకున్న పిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళకే తెలిసేది అంతంత మాత్రం.
తెలిసినా చెప్పడు.
వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలన్నా కూడా కొంత నాలెడ్జ్ దాంట్లో.
అందుకే
అయితే విషయం ఏంటంటే యూట్యూబ్ నాలెడ్జ్ యూట్యూబ్లోనే ఉంటుంది.
కానీ ఒక విషయము, నీకు తెలియకపోతే నన్ను అడుగుతావు, నాకు తెలియకపోతే నువ్వు యూట్యూబ్ చూసినా అది నీకు అర్థం కాదు, నాకు తెలియకపోతే నేను తెలుసుకొని చెప్తా.
అదే చదువుకునే పిల్లలు ఏంటంటే యూట్యూబ్ చూస్తే అర్థం చేసుకోగలరు, మనకు అర్థం కాదు. కాకపోతే మనం
ఎందుకంటే చూసినా ఆ సెట్టింగ్స్ లోకి వెళ్ళాలి, అయ్యి నొక్కాలి, అప్డేట్ చేయాలి వల్ల.
ఆ ఈ రోజు పెద్ద పెద్ద క- ఈ ఛానల్స్ లో లక్షల సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు చదువుకున్న పిల్లలు వాళ్ళు దాని గురించి ఏదైనా సమస్య వస్తే సిస్టమ్ సెర్చ్ చేసి పెట్టే వాళ్ళు మాట్లాడగలుగుతున్నారు. కానీ వాస్తవానికి మనకేం తెలియదు.
అందుకే ఎప్పుడు నేనే నీ మేనేజర్ని కాబట్టి
ఆ, ఆ, మా నా మేనేజర్ నా కూతురు, నాకు వీడియోలు ఎడిట్ చేసేది మా ఆవిడ. మౌత్ వాయిస్ చేయాలో ఏ చేయాలో ఎన్ని ఆమె సెట్ చేసిస్తే వీళ్ళిద్దరూ నాకు కుడి ఎడమనమాట.
రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్.
మెయిన్ మా అమ్మాయి మా యూట్యూబ్ ఛానల్స్‌కి అది.
ఆ యూట్యూబ్ అనేది మనం ఊరకు ఆషామాషిగా పెట్టుకు ఎవరి చేత పెట్టించుకోవచ్చు, అకౌంట్ ఎవరో ఒకరు ఓపెన్ చేసి ఇస్తారు. కానీ దాన్ని రన్ చేయాలంటే చాలా ఆలోచన ఉండాలి. అంత కష్టమైంది కాదు, అంత సులువైంది కూడా కాదు.
తెలుసుకుంటే రోజు రోజు తెలుసుకునే అప్డేట్స్ తెలుసుకుంటుండాలి ఎప్పటికప్పుడు. అదే పని మీద ఉంటే కానీ మనం సక్సెస్ కాలేము. కానీ ఏమైనా సరే వీళ్ళిద్దరి వల్ల నాకు నేను వీడియోలు అయితే నేను చెప్పడం అయితే ఎన్ని నా అనుభవంతో చెప్తా కానీ కానీ నా టెక్నికల్ వర్క్ మటుకు వీళ్ళిద్దరే చేస్తారు. మెయిన్ మా అమ్మాయి, తర్వాత వీడియోలు ఎడిట్ చేసేది మటుకు మా ఆవిడ.
అదనే కాదు, ఫోన్లో ఏదైనా మెసేజ్ వచ్చినా ప- మాటి మాటికి మెయిల్స్ వస్తాయి, మామూలు మెయిల్స్ వచ్చినా అమ్మ ఇదేంది యూట్యూబ్ నుండి చూడు.
యూట్యూబ్ మెయిల్స్ ఎక్కువ వస్తుంటే అది ఏందో మనకు అర్థం కాదు. కాపీ రైట్ పడిందా లేదా స్ట్రైక్ పడిందా, వాళ్ళు మామూలుగా ఏదైనా మెసేజ్ పంపించారు అర్థం కాక ప్రతి ఒక్కటి సిగిస్తూ ఉంటాను నేను.
టెన్షన్ పడతాడు ఊరికే ఏ మామూలు మెసేజ్ వచ్చినా కానీ.
కాదు, పదింటికి పదింటికి నిద్రపోతున్నా ఈయన మా నాన్న కోసం నిద్ర లేచి మరి అది ఏదో సెట్టింగ్ చేసి పడుకోవాలి.
అది ఒక టెన్షన్గా ఉంటుంది, అది ఆలోచనగా ఉంటుంది అనమాట.
చెప్పకపోతే మనం చెడ్డోళ్ళం అవుతాం.
అందుకనే మనం కాస్త చదువుకోవాలండి, కాస్త చదువుకోవాలి, నేర్చుకోవాలి. లేకపోతే నాలాగే ఇది పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు నేను చేసే పని కూడా సగం పని యూట్యూబ్ లాగానే. మా బాబాయ్ దగ్గర ఉన్నప్పుడు ఆయన సపోర్ట్తో చేశాను. ఆయన మా దగ్గర మొత్తం విద్యలో నేర్చుకోవాలి, అన్ని రకాల ప్రవేశం ఉంది. దానివల్ల ఇది అటు ఇటు కాకుండా పోయాం. ఎందుకని అందుకే నేను అనుభవంతో చెప్తున్నా, చదువుకోండి, గట్టిగా చదువుకోండి, పని నేర్చుకోండి, మంచి మేస్త్రి దగ్గర పని నేర్చుకోండి, వ్యాపారం పెట్టుకోండి, ఎక్కడైనా అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర వ్యాపారస్తుల దగ్గర కొన్ని రోజులు పని చేయండి. ఇలా ఏది లేకుండా మనం కొద్ది కొద్దిగా తెలుసుకొని కానీ చేస్తే ఇప్పుడు నేను యూట్యూబ్ పరిస్థితి మాదిరి అయింది. ప్రతి ఒక్కటి వేరే వాళ్ళు అడగటం.
అయితే ఇప్పుడు నేను శారీ బిజినెస్ చేస్తున్నా, ఏదైనా బట్టల కొట్లో పని చేసి రావాలా ఏంది?
బట్టల కొట్లు అంటే నువ్వు మా బట్టల కొట్లు పనిచేసి వస్తే అది ఆ టెక్నిక్ వేరుగా ఉంటుంది. నీకు అర్థమైందా? మనం అనుకుంటాం ఆ అనుభవం వేరు, ఎలా మనుషులతో ఎలా మాట్లాడాలి, ఎలా చూపించాలి వ్యాపారంలో
ముందు ఓనర్ అవ్వ ఓనర్ అవ్వాలంటే ముందు వర్కర్ అవ్వాలి.
వర్కర్ అవ్వాలి. పెద్ద పెద్దవాళ్ళు మీకు తెలుసో తెలియదో, చాలా మంది ధనవంతులు, కోటీశ్వరులు పిల్లకాయలు ఒక వ్యాపారం పెట్టాలంటే వేరే షాప్లో కొన్ని రోజుల పాటు గుమస్తా చేస్తారు. మనకి వ్యాపారస్తులు మనకి చూస్తాం కదా, వైశ్యులు కానీ ఎవరైనా సరే వ్యాపారస్తులు చాలా మంది తెలివి కళ్ళోళ్ళు ఈరోజు సక్సెస్ అయ్యారు. సక్సెస్ పీపుల్స్ ఎవరైనా ఉన్నారంటే ఒక రెడీమేడ్ షాప్ పెట్టాలంటే దాంట్లో కొంతకాలం పనిచేస్తారు, ఒక బట్టల షాప్ పెట్టాలంటే దాంట్లో కొంతకాలం పనిచేస్తారు, ఒక మోటార్ కొట్టు పెట్టాలంటే దాంట్లో కొంతకాలం పనిచేస్తారు.
ఓ మంచిది కాదు, స్పీడ్ దగ్గర.
ఇలా రకరకాల ఒక మెకానిక్ దాని గురించి అవగాహన తెలుసుకుని వాళ్ళు పెట్టరు.
ఆ వీడియో చాలా సేపు ఉంటది, ఆడేం పరిగెత్తడు.
ఏం కాదు, నేను చెప్తున్నా, ఇలా అవగాహన ఉండి పెట్టిన వాళ్ళే సక్సెస్ అయ్యారు. నాలాగా ఏ దేంట్లో పూర్తిగా అవగాహన లేకపోతే ఇది ఇలాగే ఉంటుంది. చూస్తున్నారు కదా రోజు లైవ్లో.
ఆ ఇంకో పాయింట్ కూడా మాట్లాడతా. మా నాన్న నా బిజినెస్ గురించి కూడా భలే డిసప్పాయింట్ చేస్తుంటాడు. ఏం సంపాదించా ఏం సంపాదించాడు. మా నాన్నకి ఏంటంటే భూమిలో విత్తనం పెట్టగానే ఆ చెట్టు మామిడికాయ చేతిలో రావాలంటాడు.
అది దేనికైనా మనం ఏదన్నా ఒకటి డబ్బులు పెట్టుబడి పెట్టి మనం సక్సెస్ అవ్వాలంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలంటే కొన్ని రోజులు వాళ్ళ వ్యాపారస్తులు తిరగాలి, నేర్చుకోవాలి వ్యాపారం. ప్రతి ఒక్క దాంట్లో కూడా మనకి డబ్బులు ఉండగానే సరికాదండి, తెలివితేటలు ఉండగానే సరికాదు. దాన్ని కరెక్ట్గా మార్గంలో అంటే అనుభవం కావాలి. అనుభవం అంటే ఒక వ్యవసాయం చేయాలంటే ఒక రైతు ఒక రైతుతో ట్రావెల్ చేయాలి, వాళ్ళందరితో స్నేహం చేయాలి. ఆ పొలాలు ఏంది, దాంట్లో వచ్చే సమస్యలు ఏంది, వర్షాలు పడినప్పుడు వర్ష వర్షాలు బాగా పడితే ఎలా, వర్షాలు పడకపోతే ఎలా, ఇలాంటివన్నీ చాలా చాలా నేర్చుకోకుండా మనకి ఏది రావు. ఈరోజు మనకి ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ఎంతోమంది మనం అనుకుంటాం వాళ్ళు ఏంది అటు సంపాదించారు, వీళ్ళు ఏంది ఇటు సంపాదించారు అని, అంత సాధ్యమైన పని కాదు. తక్కువ మంచి ఐదు సంపాదించే వాళ్ళు ఎవరిని కూడా రెస్పెక్ట్ చేయండి. ఎందుకంటే ఆ తెలివి సంపాదించాలంటే వాళ్ళు అంతమంది ఎంత కష్టపడ్డారో, ఎన్ని బాధలు పడి ఉంటారో, ఎంత అవమానాలు కూడా పడి ఉంటారు. ఏది లేకుండా ఈరోజు సింహాసనం మీద ఎవరు కూర్చోలేరు. మనం ఏది మనం ఎన్ని రిస్కులు తీసుకోలేం.
వీడియోలో నన్ను కూర్చోమన్నాడు, చెప్పుకుంటా పోతున్నాడు, చెప్పుకోలే నేను వెళ్తున్నా ఇంకా.
నేనేం చేస్తానంటే నేను అవన్నీ రిస్కులు తీసుకోలేక ఇక్కడ ఉండా. అంటే ప్రస్తుతం నేనున్న పరిస్థితికి కారణం నేనే నేను అనుకోవడం మంచిది. ఎందుకంటే ఎవరు కాదు, మన పరిస్థితికి మనమే కారణం. ఇక నువ్వు చెప్పాలని చెప్పు.
చెప్పేది కాదు, మన ఇద్దరం మాట్లాడుకుందాం అమ్మా అని వీడియో పెట్టావు. అది ఇంకా ఏక్ ఏక్ నిరంజన్లాగా చెప్పుకుంటా పో. ఆనిక కమెంట్ పెడతారు, మీ నాన్నగారిని చెప్పనివ్వండి అంటారు. నాకెందుకు ఈ గోల, నన్ను ఎందుకు కూర్చోబెట్టి తిట్టేస్తావు ఊరక నీ ఛానల్లో.
<chuckles> <chuckles> ఆ! ఒక మాట చెప్తున్నా, ఏది చేసినా వీడియో కోసమే సరదాగా చేస్తామండి. మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు.
అంటే మీకు అర్థమైంది కదా, ఇప్పుడు మనం ఒక యూట్యూబ్ ఛానల్ చేయాలన్నా కొంత మనం కొంతమంది యూట్యూబర్ని ఫాలో అయితేనే మనం ఈ ఛానల్ ఎలా చెప్పాలి ఏందని నేర్చుకుంటాం. అది నేను అనేది ఏంటంటే ఏదైనా ఒకరి నుంచి మనమే అన్నీ తెలుసుకోలేము, అన్నీ మనకే రావు. ఎవరో ఒకరికి మన గురువులు ఉండాలి. గురువు లేని గురువు లేని విద్య దేనికి పనికిరాదంటారు. దేనికైనా గురువు ఉంటేనే మనకి. ఇప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్కి మా అమ్మాయి గురువు అనుకోండి, ఏ సమస్య వచ్చినా మా అమ్మాయిని అడుగుతా. ఆమె స్థాపించబట్టే ఒకవేళ
ఒకవేళ మా నాన్న నాతో గొడవ పడి పలకలేదనుకో, వారానికి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి పేమెంట్ చేసుకోవాలి, అది సరిపోయేది అప్పుడు నీకు జ్ఞానం వస్తుంది
అయినా వాళ్ళకు కూడా మనం వాళ్ళకు కూడా వాళ్ళకి చెప్పాలన్నా మనకు కాస్త కొంత పరిజ్ఞానం ఉండాలి. టెక్ వాళ్ళు
అన్నట్టు. వాళ్ళకి నీకు డీటెయిల్స్ అన్ని షేర్ చేయాలని అది నీ వల్ల కూడా కాదు.
డీటెయిల్స్ చాలా డీటెయిల్స్ అడుగుతారు ఏదైనా.
నిజమే. అది మా వల్ల కాదు.
చెప్పడం మర్చిపోయా. పోయినసారి ఇట్లానే మేము యూట్యూబ్ సంబంధించి ఒకరిని కాంటాక్ట్ అయితే ఇన్స్టాగ్రామ్ లో మేడంని, ఆవిడ అవి పెట్టమంటారు, ఈ పెట్టమంటారు, లేకపోతే అది ఓపెన్ చేయమంటారు, ఈ నెంబర్ నొక్కమంటారు.
అయ్యే
వీళ్ళకి తెలియదు అయ్యి లాగిన్ అవ్వడానికి ఈ నెంబర్ మొత్తం గందరగోళమే. సో అందుకని యూట్యూబ్ చెయ్యాలి అంటే ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఎవరో ఒకరు ఉండాలి. అది పిల్లల పిల్లల ఎవరన్నా తెలిసిన వాళ్ళు నమ్మకస్తులు ఒకరు ఉండాలి.
నమ్మకస్తులు మన వాళ్ళు ఉన్నారు, మన పిల్లలు ఉండాలి చదువు. నా ఫ్రెండ్స్లో కానీ
కానీ ఈ విధానాన్ని ఈ యూట్యూబ్ని నమ్మి ఎవరి చేతిలో పెట్టామనుకో, బయట వాళ్ళ చేతిలో గోవిందా గోవిందా డిలీట్ చేసి పారేస్తారు ఛానల్ని.
మనం గోయిందా గోయిందా. అందుకని టెక్కీ టెక్కీ ఛానల్స్ అయితే ఇబ్బంది ఉండదు, ఎందుకంటే వాళ్ళు దీనికోసం పెట్టుకున్నారు కాబట్టి.
కానీ వాళ్ళతో కాంటాక్ట్ అవ్వాలన్నా నీకు ఆ జ్ఞానం ఉండాలి.
టెక్ టెక్కీ వాళ్ళు మటుకు మనకి ఏ ఇబ్బంది ఉండదు టెక్కీ ఛానల్స్.
అవును.
ఉండదు. కానీ వాళ్ళతో వెళ్ళాలన్నా నీ వల్ల అవ్వదుగా.
దానికి తగ్గ చదువుండాలా. వాళ్ళు
వాళ్ళ హెల్ప్ వాళ్ళతో కావాలి.
అంటే మనం యాక్టింగ్ చేయగలం కానీ దీన్ని తెర వెనక డైరెక్షన్ చేసి టెక్నికల్స్ టెక్నికల్ వర్క్ చేసేవాళ్ళు ఇంట్లో పిల్లలు ఎవరో ఒకరు ఉండాలి. వాళ్ళకి దాని మీద ఇంట్రెస్ట్ ఉండాలి, లేకపోతే వాళ్ళు కూడా ఇంత రిస్క్ తీసుకోరు.
ఇప్పుడు మన టెక్కీ ఛానల్కి నేను మెసేజ్ పెట్టదంటే మా నాన్న పెట్టి డబ్బులు కొట్టి విషయం తెలుసుకున్నాడు. దానికి నేనే చేయాల్సి వచ్చింది. నేను చెయ్యలేక నాన్న నీకు దాని నమస్కారం నాన్న, నా వల్ల కాదన్న. ఆమెను కదిలిచ్చి ఆమెకు పెడితే దాని హెల్ప్ కూడా నేనే చేయాల్సి వచ్చింది. ఆమె అడిగినవన్నీ
కానీ మొత్తానికైతే మన పని జరిగింది,
ఆ! అది గదా!
మన పని జరిగింది, డబ్బుకి న్యాయం జరిగింది.
పని జరిగింది, వాళ్ళకి న్యాయం జరిగింది. వాళ్ళు డబ్బులు తీసుకున్న వాళ్ళు మనం చేయాల్సిన పని వాళ్ళు చేస్తారు కాబట్టి న్యాయం జరిగింది.
మేము వేసాం కానీ ప్రూఫ్స్ పెట్టలేదు, వాళ్ళు ప్రూఫ్స్ పెట్టారు.
వాళ్ళు కరెక్ట్గా పెట్టగలరు. టెక్కీ ఛానల్స్ ఎవరికైనా మీకు అర్థం కాకపోతే టెక్కీ ఛానల్స్ని వాళ్ళ సరైన నమ్మకస్తులు చూసుకొని వాళ్ళ సబ్స్క్రైబర్లు ఫాలోవర్స్ చూసుకొని వాళ్ళు ముందు కొన్ని రోజులు ఫాలో అవ్వండి.
కొన్నిసార్లు డబ్బులు పోయినా శత్రువుని దెబ్బ కొట్టాలి మనం, మనంతో ఆడుకునే శత్రువుని.
టెక్కీ వాళ్ళ ఛానల్స్ బాగా ఉపయోగపడతాయి. మనం ఏదైనా సంప్రదించాలంటే మాకు కూడా ఏం తెలియదు, మా అమ్మాయి చేసింది. మాకు కూడా మాకు సమస్య వస్తే టెక్కీ ఛానల్నే మేము కాంటాక్ట్ అయ్యాం.
చక్కగా వివరిస్తారు మనకర్థం కానిది గూడక.
ఇదండి వీడియో. యూట్యూబ్ అంటే అంత సులభమైన పని కాదు, అంత కష్టమైనది కాదు, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇన్ని తెలిసినా టెక్నికల్గా యాక్టింగ్ చేయగ చేయలేకపోతే మళ్ళీ సక్సెస్ కాము. తెలివి ఒకటే కాదు, తెలివి ఉండాలి, యాక్టింగ్ ఉండాలి, అన్నీ ఉండాలి. ఇది ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.